నమస్కారం. మన సనాతన ధర్మంలో ప్రతి పండుగ వెనుక ఒక లోతైన అర్థం, ఒక పవిత్రమైన కథ దాగి ఉంటుంది. అటువంటి విశిష్టమైన పండుగే నాగపంచమి. శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమి తిథినాడు జరుపుకునే ఈ పర్వదినం మానవులకు మరియు సర్పాలకు మధ్య ఉన్న ఒక ప్రత్యేక అనుబంధానికి ప్రతీక. ఈరోజు మనం నాగపంచమి ఎందుకు జరుపుకుంటామో, ఈ పండుగ వెనుక ఉన్న ఆసక్తికరమైన మరియు పౌరాణిక కథల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా Takshaka మరియు Janamejayudi కథ, అలాగే ఒక సామాన్య రైతు కథ మనకు ఎన్నో నీతులను బోధిస్తాయి. నాగపంచమి వెనుక ఉన్న అత్యంత ప్రాచుర్యం పొందిన కథ మహాభారత కాలం నాటిది. ఇది పగ, ప్రతీకారం, క్షమ మరియు ధర్మం యొక్క కథ. Parikshit Maharaj ఒకనాడు వేటకు వెళ్లి Shameeka Maharshi ఆశ్రమానికి చేరుకుంటాడు. మహర్షి తపస్సులో లీనమై ఉండటంతో రాజు రాకను గమనించడు. దీనితో కోపంగా ఉన్న పరీక్షిత్తు చనిపోయిన ఒక పాముని మహర్షి మెడలో వేస్తాడు. తపస్సు ముగించిన తర్వాత Shrungi తన తండ్రిని చూసి ఆగ్రహంతో శపథం చేస్తాడు. నా తండ్రి మెడలో మృతసర్పం వేసిన ఆ రాజు 7 రోజులలో Takshaka డి కాటుకు గురై మరణిస్తాడు. Shrungi శాపం ఫలించి 7వ రోజున Takshaka బ్రాహ్మణుడి రూపంలో వచ్చి పరీక్షిత్తును కాటువేయగా ఆయన మరణిస్తాడు. తన తండ్రి మరణానికి కారణమైన Takshaka పై ప్రతీకారం తీర్చుకోవాలని Janamejaya సంకల్పిస్తాడు. నా తండ్రి మరణానికి కారణమైన సర్పజాతిని ఈ భూమిపై లేకుండా చేస్తాను. Sarpa Yaga చేసి సకల సర్పాలను అగ్నిలో ఆహుతి చేస్తాను. Janamejaya సర్పసత్రయాగాన్ని ప్రారంభిస్తాడు. వేదమంత్రాలతో సర్పాలు అగ్నిలో పడి నాశనం కావడం మొదలవుతుంది. దీనితో దేవతలు ఆందోళన చెందుతారు. సర్పరాజైన వాసుకి తన అక్క మానసాదేవి కుమారుడు ఆస్తీక మహమునిని వేడుకుంటాడు. బాలుడైన ఆస్తీకుడు యాగశాలకు చేరి తన జ్ఞానంతో Janamejayuడిని ప్రసన్నుణ్ణి చేస్తాడు. బాలమునింద్రా, నీ జ్ఞానానికి నేను ముగ్ధుడనయ్యాను. ఏమి వరం కావాలో కోరుకో, తప్పక నెరవేరుస్తాను. మహారాజా, మీరు ప్రారంభించిన ఈ సర్పయాగాన్ని వెంటనే ఆపివేయాలి. ఇదే నేను కోరుకునే వరం. ఇచ్చిన మాటకు కట్టుబడిన Janamejaya అయిష్టంగానే యాగాన్ని ఆపుతాడు. ఆస్తికుడు సర్పవంశాన్ని రక్షిస్తాడు. ఈ సంఘటన జరిగిన రోజే శ్రావణ శుద్ధ పంచమి. అందుకే ఈరోజు నాగపంచమిగా ప్రసిద్ధి చెందింది. నాగపంచమికి సంబంధించి మరో చక్కని జానపద కథ ఉంది. ఇది మనకు ప్రకృతితో సహజీవనం ఎలా చెయ్యాలో చెబుతుంది. ఒక గ్రామంలో రైతు తన పొలాన్ని దున్నుతుండగా నాగలి తగిలి పాము పిల్లలు చనిపోతాయి. విషయం తెలియని రైతు ఇంటికి వెళతాడు. తల్లిపాము వచ్చి పిల్లలు చనిపోయిన సంగతి తెలుసుకుని కోపంతో రైతు కుటుంబాన్ని కాటేసి చంపుతుంది. అయితే ఆ రైతు కుమార్తె మాత్రమే బ్రతికిపోతుంది. మరుసటి రోజు ఆమెను కాటేసేందుకు వచ్చిన నాగదేవత ఆమె పుట్టముందు పాలు పూలు ఉంచి పూజించడాన్ని గమనిస్తుంది.
అమ్మాయి, నన్నెందుకు పూజిస్తున్నావు? తల్లీ, ఈరోజు నాగపంచమి. మిమ్ములను పూజించడం మా ఆచారం. మా కుటుంబాన్ని చల్లగా చూడమని వేడుకుంటున్నాను. నీ భక్తికి మెచ్చాను. తెలియక చేసిన తప్పును క్షమించి మీ వాళ్లను తిరిగి బ్రతికిస్తున్నాను. నాగపంచమి రోజున భూమిని దున్నకూడదు. సర్పాలను పూజించిన వారికి సకల శుభాలు కలుగుతాయి. ఆ రోజు నుండి నాగపంచమి నాడు పుట్టలో పాలుపోసి నాగదేవతను పూజించడం ఆనవాయితీగా మారింది. ఈ కథలు మనకు ఏమి చెబుతున్నాయి? నాగపంచమి కేవలం పాములను పూజించే పండుగ మాత్రమే కాదు, ఇది ప్రకృతిని గౌరవించటమే. సర్పాలు పర్యావరణ సమతుల్యతలో కీలకమైనవి. అవి ఎలుకలను తిని పంటలను కాపాడుతాయి. Janamejayudi కథలో క్షమాగుణం ఎంత గొప్పదో తెలుస్తుంది. రైతు కుమార్తె కథ భక్తికి ఎంతటి శక్తి ఉందో మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ నాగపంచమి నాడు మనం కూడా సర్పదేవతలను భక్తి శ్రద్ధలతో పూజించి వాటిని సంరక్షిస్తామని ప్రతిజ్ఞ చేద్దాం. ప్రకృతిని గౌరవిద్దాం, ధర్మాన్ని పాటిద్దాం. సర్వే జనాః సుఖినో భవంతు.